తమ్ముడు జాతీయ యువత అధ్యక్షులు శ్యామ్ కుర్మ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు జాజుల సినిన్న గారికి, చిరంజీవి సార్ గారికి, వేదిక పైన ఉన్నటువంటి వివిధ కుల సంఘాల అధ్యక్షులందరికీ, బీసీ సంఘాల అధ్యక్షులకి, మీడియా సోదరులకు పేరు పేరున బీసీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. ముందుగా మొన్న జరిగినటువంటి సంఘటన, దానికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి దేశస్తులను కూడా ప్రేమించేటువంటి గుణము ఒక భారతీయులకే ఉన్నది. అలాంటి భారతీయుల పైన ఇంత అన్యాయమైన